నా పూజ కూడా లేట్ అయిపోయిందండి. మందారాలు చూడండి, గంధం కలర్లో భలే ఉన్నాయి. ఈరోజు అంతా లేట్ అయిపోయింది. సండే కదా, లేట్గా లేచాము. లేట్గా పూజలు, పనులు, పునస్కారాలు అయిపోయాయండి. అండి గుడ్ మార్నింగ్, అందరూ బాగున్నారా? శుభోదయం. మాకు పొద్దు పొద్దున్నే శ్రీ వెంకటేశ్వర స్వామి వారి లడ్డు ప్రసాదం అండి. ద్వారకా తిరుమల ఎవరికి తెలియదు అన్నారు కదా, చిన్న తిరుపతి అండి, ఆంధ్రాలో ఉంటుంది ద్వారకా తిరుమల. ద్వారకా తిరుమల కదండి అది, ఎక్కడ కరెక్ట్గా చెప్పాలంటే
అది ఏలూరు దగ్గర చెప్పాలి.
ఏలూరు దగ్గర అండి అది ద్వారకా తిరుమల. ఇటు సైడ్ వాళ్ళకైతే తెలుస్తుంది, చాలామంది తెలియదు అన్నారు. అనుకోకుండా నాకు పొద్దున్నే తిరుపతి ప్రసాదం అయితే వచ్చేసింది. చక్కెర పొంగల్ అయితే సూపర్ ఉంటుంది, వేడివేడిగా తింటే ఇంకా బాగుంటుందండి. నేను చిన్న తిరుపతిలో ఇష్టంగా తినేది చక్కెర పొంగలి. లడ్డు ప్రసాదాలు తీసుకొచ్చారండి మా వారి మేనత్త పిల్లలు, మనవళ్ళు, మేనత్త పిల్లలి కొడుకులు అనమాట. ప్రసాదం ద్వారకా తిరుమల అండి, వెంకటేశ్వర స్వామి. చిన్న తిరుపతిలో మొక్కులు ఉన్నప్పుడు పెద్ద తిరుపతికి అయితే ప్రాంతం వాళ్ళు ఏంటంటే చిన్న తిరుపతిలో మొక్కుకొని పెద్ద తిరుపతి అయితే వెళ్ళకూడదండి. చిన్న తిరుపతిలో మొక్కులు తీర్చుకొని అప్పుడు పెద్ద తిరుపతి వెళ్ళాలని ఈ ప్రాంతం వాళ్ళు నమ్ముతారండి. ఇంట్లో కోసిన తోటకూర, పొన్నగంటి కూర అండి. పప్పు వేస్తున్నాను. సండే పప్పు కూర పచ్చడి మా స్పెషల్. తోటకూర పప్పు ఎంతమందికి ఇష్టం అండి? చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో తోటకూర పప్పు వేసుకొని తింటే బాగుంటుంది. ఆకుకూర పప్పు కొంచెం గంట జారుగా చేసుకుంటే ఇంకా బాగుంటుంది. పెట్టాను కదండి, ఇది కొంచెం ఆవిరి వచ్చాక మూత తీసి కొంచెం ఆయిల్ వేయండి. అప్పుడు విజిల్ వచ్చినప్పుడు ఇక్కడంతా ఫామ్ అవ్వకుండా ఉంటుందన్నమాట. తోటకూర పప్పు అయితే ఉడికిపోతుందండి. ఈరోజు పని కూడా అవ్వలేదు, కొంచెం పూజ కూడా లేట్ అయిపోయింది. ఈ ఆవిరి వచ్చాక మూత తీసేసి కొంచెం ఆయిల్ వేసి మళ్ళీ విజిల్ పెడితే మనకి ఇక్కడంతా ఫామ్ అవ్వకుండా ఉంటుంది, విజిల్ వచ్చినప్పుడు పొంగకుండా ఉంటుంది అనమాట. ఇవాళ సండే నేనేం టిఫిన్ చేయలేదండి. బ్రౌన్ అటుకులు పాలు ఎంతమందికి తెలుసండి? ఇవ్వండి బ్రౌన్ అటుకులు, ఇవి బ్రౌన్ అటుకులు అనమాట. మా బ్రేక్ఫాస్ట్ అయితే అటుకులు పాలు. ఎంతమందికి ఇష్టం? నాకైతే చాలా ఇష్టం అనమాట. ఆవిరైతే వచ్చింది చూడండి. ఇలా ఆవిరి వస్తున్నప్పుడు సిమ్లో పెట్టేసి మూత తీసి కొంచెం రెండు చుక్కలు వేయండి. వేసి కొంచెం తిప్పితే మనకి విజిల్ పెట్టినప్పుడు పైకి పొంగకుండా ఉంటుంది అనేది టిప్ అనమాట. నేను ఒకసారి చెప్పాను, మళ్ళీ అడిగారు, మళ్ళీ చెప్తున్నాను అనమాట.
ఇంట్లో కాసిన బెండకాయలండి, లేత బెండకాయలు, పప్పు, చక్కగా బెండకాయ ఫ్రై, ములక్కాయ చారు అండి. ములక్కాయ చారు వీడియో ఆల్రెడీ చేశాను నేను, ములక్కాయ చారు వీడియో చేశాను చూడండి, చాలా బాగుంటుంది. చక్కగా సొంటి మిరియాలు తులసాకు వేసుకొని చక్కగా ములక్కాయ చారు పెట్టుకుంటే సూపర్ ఉంటుందండి. మా సండే స్పెషల్ బ్రేక్ఫాస్ట్ చూసారుగా, లంచ్ కూడా ఇదేనండి. చూసారుగా, పక్కన ఏమీ ఫామ్ అవ్వదనమాట. ఇట్లా కుక్కర్ టిప్ అనమాట ఇది, ఎందుకంటే అదంతా అంటి కారిపోయి చాలా చికాకు ఉంటుంది. చూడండి, బెండకాయ కట్టర్ తెలుసా అండి? ఎగ్జిబిషన్స్లో చూపిస్తూ ఉంటారు, ఎగ్జిబిషన్లో చూపిస్తుంటారు. బెండకాయ కట్టర్ ఈజీగా అయిపోతుందండి, పిల్లలకి ఇచ్చినా కూడా చక్కగా చేసేస్తారు. ఇది బెండకాయ కట్టర్ అనమాట. ఇది బెండకాయ కట్టరు, చక్కగా ఇలా కట్ చేస్తుంది అనమాట. చూడండి ఎంత బాగా కట్ చేస్తుందో సమానంగా. కుక్కర్ విజిల్స్ వచ్చేస్తున్నాయండి. మరి ఏం చేయలేం కదా, కుక్కర్ ఆపలేం కదా వీడియో తీస్తున్నప్పుడు. దాని పని అది, మన పని పని. చూడండి ఎంత సమానంగా చక్కగా వచ్చాయి. బెండకాయ కట్టర్ ఈజీ అండి, చక్కగా తీసుకొని చేసుకోండి. ఎగ్జిబిషన్స్లో అమ్ముతుంటారు. చూడండి పప్పు అయితే ఎలా ఉడికిపోయిందో, చక్కగా ఉడికిపోయింది, ఎక్కడ మూతకి అంటుకోలేదు. ఈ టిప్ అయితే పాటించండి, చక్కగా అయిపోయింది అనమాట. తోటకూర పప్పు వేడి వేడి గుమగుమలాడిపోతుంది, స్మెల్ అయితే అద్దరిపోతుందండి. దీంట్లో తగినంత ఉప్పు కారం అయితే వేస్తున్నానండి. ఆకుకూర పప్పు కొంచెం స్పైసీగా ఉంటే బాగుంటుందా, స్పైసీగా లేకపోతే బాగుంటుందా? నేనైతే కొంచెం స్పైసీగానే వేస్తానండి. లాస్ట్లో కొంచెం పప్పులో ఉడికేటప్పుడు కొంచెం నెయ్యి అయితే వేస్తానండి, బాగుంటుందన్నమాట. చక్కగా తోటకూర పప్పు గుమగుమలాడిపోతుందండి. ఓయ్ చూడండి ఆవిరికి వాసన ఎలా వస్తుంది. నేను అబద్ధం చెప్పట్లేదండి, ఆ పప్పు ఉడుకుతుంటే ఆవిరి వస్తుంది చూడండి. ఆహా, ధన్యోస్మి ధన్యోస్మి, నా పొట్ట ధన్యోస్మి, మీ అందరి పొట్టలు ఆకలి అవుగాక. ఈ వాసనకి ఎవరికి ఆకలి అవ్వదండి, ఎవరికైనా ఆకలి అవ్వాల్సిందే. వండిన దాంట్లోనే నేను చారు పెట్టేస్తున్నానండి, ములక్కాళ్ళు చారు. చారు పొడి తాలింపు అయిపోయిందండి. ఇప్పుడు ములక్కాయలు, దీంట్లో టమాటా కూడా వేసుకోవాలండి. మా ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారు, టమాటా తినరు, ఉప్పు చింతపండు తినరు. వాళ్ళకి తీసేసి నేను చింతపండు ఉప్పు వేస్తానన్నమాట.
చారు పొడి ఇంట్లోనే చేసుకుంటానండి నేను. చారు పొడి, సాంబార్ పొడి, రసం పౌడర్ నేను ఇంట్లోనే తయారు చేసుకుంటాను. దీనికి సరిపడా వేసుకున్నాను అనమాట. చెప్పాను కదా పెద్దవాళ్ళ కోసమని ఉప్పు చింతపండు వేయను. వాళ్ళకి చారు ములక్కాయలు తీసాక నేను టమాటా, తర్వాత ఉప్పు చింతపండు వేసుకుంటానండి. చింతపండు తక్కువ వేస్తాను, ఎక్కువైతే వాడను అనమాట. టమాటా ఎక్కువ యూజ్ చేస్తాను. చారు కలర్ చూస్తుంటేనే ఆహాహా. ఫస్ట్ పప్పు వేసుకొని తిని తర్వాత ఏదన్నా రోటి పచ్చడి వేసుకొని తినండి, లేదంటే ఏదో ఒక కూర వేసుకొని తిని లాస్ట్లో వేడివేడిగా అన్నంలో చారు పోసుకొని ములక్కాయ కొరుక్కుంటూ తింటూ ఉంటే అమోఘమండి. ఆ తర్వాత గడ్డ పెరిగేసుకొని తినండి, సూపర్ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. సండే ఎప్పుడు బిర్యానీలు ఇవేనా, ఇవి కూడా బాగుంటాయి. బెండకాయకైతే తాలింపు వేగిందండి. బెండకాయ ముక్కలు వేస్తున్నాను. పప్పు అయిపోయింది కదా, ఇప్పుడు బెండకాయ అండి. ఒక పూటే భోజనాలు కాబట్టి మాకు ఈ కూర చెట్టుకు వచ్చిన కాయలండి, పావు కిలో వచ్చాయి, సరిపోతాయి బెండకాయ కూర చాలు. తర్వాత రసం ఉడుకుతున్నది మంచిగా. ములక్కాయ చారు అనమాట, రసం కాదండి చారు చారు. చక్కగా ఇవి కూడా చెట్టు రెండు కాయలైనా ఏంటో కమ్మగా ఉంటుంది కదండి. పొద్దున్నే కోసారు. తోటకూర కూడా ఇంట్లోదే, ములక్కాయలు కూడా ఇంట్లోవేనండి. కాకపోతే వీళ్ళ చుట్టాలు తీసుకొచ్చారనమాట, మా వారి మేనత్త మా పిల్లలు. చూడండి చక్కగా ఉడుకుతుంది కదా. ఇప్పుడు టమాటా ముక్కలు వేస్తున్నానండి. వాళ్ళకి పెద్దవాళ్ళకి తీసేసానని చెప్పాను కదా. ఇప్పుడు నాకు తగినంత ఉప్పు, చింతపండు అయితే చాలా మటుకు వాడనండి. చింతపండు ఎక్కువ వాడొద్దని డాక్టర్ చెప్తున్నారు కాబట్టి నేనైతే ఎక్కువ వాడనండి. చక్కగా ములక్కాయ టమాటా చారు అనమాట. చారండి ఇది. ఓ పక్కన బెండకాయ కూర అయిపోతుంది. వంట ఈజీయే కదండి, కూరగాయలు తరిగితే వంట ఈజీయే. బెండకాయ కూర అయితే అయిపోయిందండి. ఉప్పు, కారం తక్కువ వేస్తున్నానండి. ఆహా, ములక్కాయ చారు చూడండి, గ్రీన్ కలర్లో ములక్కాయలు, రెడ్ కలర్లో టమాటాలు, ఆహా చారు పసుపు కలర్లో. ఇవే కలర్లు ఉంటాయిలేండి, దీనికి మళ్ళీ కామెంట్ చేయకండి అవి ఆ కలరే కదా అని. ఆ కలర్లోనే ఉంటాయి. చూడటానికి ఎంత అందంగా ఉందో చారు చూడండి. దీని దుంప దగ్గర వేడివేడి అన్నంలో వేసుకొని చారన్నం తింటూ ఉంటాయి. ఆహా, చారన్లో కొంచెం నెయ్యి వేసుకోండి. చారులో, పులుసులో, సాంబార్లో నెయ్యి వేసుకొని తింటే అబ్బాబ్బాబ్బాబ్బాబ్బాబ్బా అబ్బాబ్బాబ్బాబ్బా, ఆహా ఏమి భోజనం ఏం చారు అంటాం తెలుసా, సూపర్ ఉంటుంది. వేసుకోండి.
బెండకాయ కూర రెడీ అయిపోయింది వేడివేడిగా. చక్కగా పొన్నగంటి కూర, తోటకూర ఇంట్లోదే. చక్కగా పప్పు అయిపోయింది. గడ్డ పెరుగండి. చక్కగా చారు చూడండి పొగలు కక్కుంటే ఎలా ఉందో. అన్నం కూడా అయిపోయింది. చక్కగా తినేటమేనండి. వేడివేడిగా నెయ్యి వేసుకొని చక్కగా తినేటమేనండి. చారులో ఖచ్చితంగా నెయ్యి వేసుకోండి, చాలా బాగుంటుంది. చూడండి ఆవిర్లు ఎలా వస్తున్నాయో. ఈరోజు మా సండే స్పెషల్ అనమాట.